Shobita Dhulipala గత రెండు రోజుల నుంచి ఎక్కడ చూసినా ఈ పేరుని మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అయితే ఈమెకు సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయనే చెప్పాలి. రెండు వేల పదమూడులో తెలుగు వారికి మిస్ ఇండియాగా పరిచయం అయ్యి బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి పలు సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు ఈమె. తెలుగులో అడివిశేష్తో మేజర్ మరియు గూఢచారి వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి మంచి సక్సెస్ని అందుకున్నారనే చెప్పాలి. అయితే ఆ తర్వాత చైతన్య గారితో లవ్లో ఉండి కొన్ని రోజులు వీళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారు గత మూడేళ్ళ నుంచి. అయితే వీళ్ళు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఉన్నట్లు తెలియదు కానీ కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. అవి కూడా బాగా వైరల్గా మారాయనే చెప్పాలి. నిన్ననే వీళ్ళ engagement చాలా ఘనంగా జరిగింది తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకి. ఆ విషయాన్ని స్వయంగా నాగార్జున గారు సోషల్ మీడియా వేదికగా post చేశారు, ఆమెని వారి ఇంట్లోకి ఆహ్వా ఆహ్వానిస్తున్నట్లు. అయితే కొడుకుల్ని కొడుకు కోడల్ని ఆశీర్వదిస్తున్న కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేస్తూ అవి కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయనే చెప్పాలి. అయితే ఆ తర్వాత ఈమె కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ ఒక పోస్ట్ని షేర్ చేశారు. ఆ post ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందనే చెప్పాలి. నా తల్లి నీకు ఏమవుతుంది? ఏమైనప్పటికీ నా తండ్రి నీకు ఏ బంధువు? నేను నిన్ను ఎలా కలిశాను? కానీ ప్రేమలో మన హృదయాలు ఎర్రటి భూమి మరియు కురిసే వర్షం, విడిపోవడానికి మించి కలిసిపోయామంటూ post చేశారు. ఆ post ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ పోస్ట్ని మరియు బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్.